ఎక్కడ రేవ్ పార్టీలు జరిగినా సరే ప్రముఖంగా వినిపించేది టాలీవుడ్ ప్రముఖులు, టాలీవుడ్ నటులు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారని తెలుస్తుంది ఎక్కడైనా సరే. అసలు ఈ టాలీవుడ్ చుట్టూనే ఎందుకు తిరుగుతుంది ఈ rave party కల్చర్ అంతా కూడా?
మీరు టాలీవుడ్ అనే ఒక్కదాన్నే ఒక ఘాటికి కట్టకండి. ఎందుకంటే ఓన్లీ టాలీవుడ్, బాలీవుడ్ ఇండస్ట్రీకే కట్టొద్దు. ఎందుకో చెప్పనా? అక్కడ టెకీస్ ఉన్నారు, బిల్డర్స్ ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు, సోషల్ వర్కర్స్ కూడా ఉంటారు, చాలా మంది తెలిసిన వాళ్ళు ఉంటారు, అందరూ ఉన్నారు, అందరూ లేని వాళ్ళు లేరు, ప్రతి ఒక్కరు ఉన్నారు, చిన్న పెద్ద ముసలి ముదగ అందరూ ఉన్నారు. సో అలాంటప్పుడు ఒక ఇండస్ట్రీ అంటే మాది గ్లామర్ ఫీల్డ్. మా గ్లామర్ ఫీల్డ్లో మేము మా గురించి చేస్తేనే జనాలు చూస్తారు, అలా అయితేనే మీకు వ్యూస్ వస్తాయి, అలా అయితేనే జనాలు చూస్తేనే ఒక న్యూస్ కాబట్టి ఆ న్యూస్ స్ప్రెడ్ చేయడం కోసం కావాల్సిన తెలిసిన దానికోసం మా మీదనే ఎక్కువ పడుతుంది. అందులోనే మేము ఎక్కడైనా సరే పబ్లిక్ అంటే బాగా మమ్మల్ని అట్రాక్ట్ చేయగలుగుతాం, మేము మమ్మల్ని వాళ్ళు ఓన్ చేసుకుంటారు. సో మేము వాళ్ళని ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాం కాబట్టి ఇన్ఫ్లుయెన్సర్స్గా మమ్మల్ని చూస్తారు. సో పబ్లిక్ అందరూ కూడా మా మీద అందుకే నిందలు వేసేసానా, ఒక మాట అన్నా, మా మీద ఏ గాసిప్ వచ్చినా వెంటనే టక్కుమని ఇట్లా తీరు చూస్తారు. మీరు వేరే ఎవరి మీద వేసినా జరగదు. మీరు అయితే అక్కడ ఉన్న టెక్కీని వెళ్ళి మీరు ఇంటర్వ్యూ చేయరు. ఇండస్ట్రీ వాళ్ళం కాబట్టి ఇండస్ట్రీ వాళ్ళకి వాళ్ళకి ఏమన్నా జరిగింది ఏమన్నా మమ్మల్ని మీరు అడుగుతారు. సో ఏంటంటే మేము ఇన్ఫ్లుయెన్సర్స్, పబ్లిక్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అది ఇది అని చెప్పేసి మా మీదే సినిమాల వల్ల పాడైపోతున్నారు అని. సినిమాలో మంచి చేసిన సినిమాలు కూడా ఉన్నాయి, అవన్నీ చేయరు. భార్యాభర్తలు అద్భుతంగా ఉండాలని మిథునం సినిమా తీశారు, దానిలాగా ఉండి మరి ఎవరు విడాకులు తీసుకోకుండా భార్యాభర్తలు కలిసి లేరు మరి అలా మాట్లాడితే. అలాగే విజేత సినిమాలో చిరంజీవి గారు కిడ్నీ ఇచ్చారని కిడ్నీలు ఇవ్వరు. ఆడెవడో సినిమాలో మందు కొడుతూ డాక్టర్ వేషం వేస్తూ మందు కొడుతూ సినిమా చేశాడు అని చెప్పేసి వీడెవడో ఇది చేశాడు, వాడెవడో చేశాడు, వీళ్ళు అలా చేశారు, వాళ్ళు చేశారు, మా మీద నిందలేస్తారు. మళ్ళీ వాళ్ళ ఇంట్లో పిల్లల్లాగా వాళ్ళ ఇంట్లో మనుషుల్లాగా వాడు వీడని కూడా మాట్లాడుకుంటారు, అది ఇది అని మాట్లాడతారు, మాకు రెస్పెక్ట్ ఇయ్యరు. ఇవన్నీ మేము ఫేస్ చేస్తూ కూడా మీకు ఎంటర్టైన్మెంట్ ఇస్తుంటాం అన్ని విధాలుగా. కాబట్టి ఇండస్ట్రీయే అన్నది నేను ఒప్పుకోను. మేము మీకు అర్థమై ఉంటుంది క్లియర్ కట్గా ఎందుకు మమ్మల్ని ఫోకస్ చేస్తారు.